కడప జిల్లాలోని వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఉల్లి పంటను సాగు చేసిన రైతు బిడ్డలందరి తరఫున ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా ఈ ప్రభుత్వానికి ఏమాత్రమైనా శరీరంలో చీము నెత్తురుంటే మాత్రమైన చీము నెత్తురుంటే సిగ్గు కానీ మానము కానీ మర్యాద కానీ పౌరుషం కానీ లేఖమంతైనా ఉంటే మేము ఉల్లి రైతుల పక్షాన మాట్లాడబోయే మేము మాటలకు స్పందించాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి ఉల్లి సాగు చేసిన రైతులకు మేలు చేయాల్సిన బాధ్యత ఉంది ప్రభుత్వానికి ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా రైతుల దయనీయమైన పరిస్థితిని గమనించండి అని చెప్తా ఉన్నాం మన కడప జిల్లాలో వైఎస్ఆర్ కడప జిల్లాలో ఉండే రైతుల పరిస్థితిని నిశ్చితంగా పరిశీలించండి వారు ఎంత దయనీయమైన పరిస్థితుల్లో ఉన్నారు నేను మాట్లాడబోయే ఈ మాటలు వింటే కూడా మీకు అర్థం ఇస్తాది ఈరోజు ఈ జిల్లాలో ఉల్లిని సాగు చేసిన రైతులకు గురి మాత్రమే శరణ్యం బాగా స్పష్టంగా చెప్తా ఉన్నా నేను ఉల్లిని సాగు చేసిన రైతుకు ఉరి మాత్రమే శరణ్యం మరొక దారి లేదు ఈ దయలేని బాధ్యత లేని ప్రభుత్వం పుణ్యాన ఒకనాటికి ఈ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం గన ఇటనే ఐదేళ్ళు పదేళ్ళు పదహైదేళ్ళు గన పరిపాలన చేస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం చేసేవాడు ఉండడు ప్రజలారా మన ఉల్లిగడ్డలు దొరకవు టమాటా పళ్ళు దొరకవు పశ్చిమ వరకాయలు దొరకవు బియ్యం దొరక తిండి గింజలు ఏంటి దొరకవు బంగారు డబ్బు తిని బతకాల్సిన స్థితి వస్తుంది ఉన్నోడు లేనోళ్ళమైతే గడ్డి తిని బతకాల్సి వస్తుంది గడ్డే ఈ రైతులే లేకపోతే ఈ ప్రభుత్వానికి ఈ జ్ఞానం ఉండాల ఎందుకంటే కడప జిల్లాలో మా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో అంటే టంగుటూరులో వేసినారు ఉల్లి నా మిగతా చోట వేయలే ఇక దువ్వూరు మండలం కానీ మైదుకూరు మండలం కానీ రూరల్ చాపాడు కానీ కాజీపేట కానీ వీరిపునాయపల్లె కానీ వేముల కానీ వేంపల్లె కానీ అంతా ఉల్లి సాగు చేసినారు ఒక ఉల్లి పంటను సాగు చేయడానికి మూడు పంట చేతికి రావడానికి మూడు నుంచి నాలుగు నెలల వ్యవధి పడుతుంది మూడు నుంచి నాలుగు నెలల వ్యవధి ఒక ఎకరా పంట సాగు చేయాలంటే గుర్తుకు తీసుకోకుండా భూమి లేని పేద రైతు గుర్తుకు తీసుకుంటే ఎకరాకు పద్దెనిమిది వేలు కట్టాల భూమి ఇచ్చిన ఆసామికి ఎకరాకు పద్దెనిమిది వేలు కట్టాలా ప్రజలారా పంట పండు పండగ సంబంధం లేదు పద్దెనిమిది వేలు కట్టాల ఒకవేళ భూమిన్న రైతు వ్యవసాయం చేసిన గుర్తుకు తీసుకునే రైతు వ్యవసాయం చేసిన ఒక ఎకరా ఉల్లి సాగు చేయాలంటే సొంత భూమి ఉండేవానికి అయితే తొంభై వేలు ఎత్తది గుత్తకు తీసుకునేవానికి అయితే లక్షా పదివేలు ఎత్తది ఈ గుత్తతో కలిపితే లక్షా పదివేలు ఎత్తది మొట్టమొదట సేద్యం చేసే కాడ నుంచి సేద్యం చేసే కాడ నుంచి ఉల్లిగడ్డలు పీకి ఇంటికి తోలుకునేంత వరకు కాడ నుంచి అన్నీ వేచ్చే తొంభై వేలు ఎత్తది సేద్యానికి మూడు నాలుగు వేలు ఇవ్వాలా ఒక ఎకరాకు ఎంత తక్కువన్నా కానీ భూమి మంచి భూమి కూడా పది నుంచి ఒక పన్నెండు పళ్ళు విత్తనాలు కావాలా పది నుంచి పన్నెండు పల్లె విత్తనాలు కావాలా ఒక ఎకరా భూమిని ఉల్లిని సాగు చేయాలంటే ఒక ఎకరాకు ఎంత తొంభై వేల రూపాయలు ఖర్చు ఏ విధంగా వస్తుందో సేద్యం ఖర్చు మూడు నుంచి నాలుగేళ్లైతే ఒక ఎకరాకు పది నుంచి పన్నెండు పళ్ళ విత్తనాలు చల్లాల్సి వస్తే దాని ధర ఎంతుందని చెప్పి నేను రైతును అడిగితే పన్నెండు వందల రూపాయలు ఉంది ధర ఒక పడి ఒక పడి పన్నెండు వందల రూపాయలు అంటే దాదాపుగా పదహైదు పదహారు వేల రూపాయలు విత్తనాలు ఖర్చు చేయాలా సేద్యానికి మూడు నాలుగు వేలు ఖర్చు చేయాలి ఇరవై వేల రూపాయలు ఖర్చు వస్తుంది కేవలం సేద్యం చేసి విత్తనాలు చల్లంతవరకే చల్లిన తర్వాత ప్రతి ఐదు రోజులకు ఒకసారి నీళ్ళు మడవ కట్టాలా ప్రతి ఐదు రోజులకు నీళ్ళు మడవ కట్టాలంటే పెళ్ళాము మొగుడు పోయి పని చేసుకోవాలా సొంతం పని చేసుకునే నాలుగైదు వందలు అవుతుంది బాడ్యకు పిలుచుకుంటే వెయ్యి రూపాయలు అవుతుంది ఇటు ఐదు రోజులకు ఒకసారి కట్టాలా నీళ్ళు నెలలో ఆరు సార్లు కట్టాలా నాలుగు నెలలకు ఇరవై నాలుగు సార్లు కట్టాలా ఇరవై నాలుగు వేలన్నా కట్టాలా లేదంటే పదహైదు పదహారు వేలన్నా నీళ్ళు మడవ కట్టడానికి కావాలా సత్తవ పెట్టాలా ప్రతి ఎకరాకు మూడు మూటల చొప్పున సత్తా సత్తవ పెట్టాలా ట్వంటీ ఇరవై ఇరవై అయినా పెట్టాలా యూరియా పెట్టాలా సతవకు సుమారైన ఖర్చు వస్తుంది పిచ్చికారి మందు కొట్టాలా విపరీతంగా ఉల్లి పంట సాగు చేసేటప్పుడు కలుపు విపరీతంగా పెరుగుతుంది కలుపు తీయాలంటే విపరీతమైన కూలియాల్సిన పరిస్థితుంది ప్రతి పది రోజులకోసారి కలుపు తీస్తుండాల కలుపు తీయకపోతే సర్వనాశనం పంట ఇంకా ఉల్లిగడ్డలు పీకేటప్పుడు రెండు వందల యాభై రూపాయలు మనిషికి కూలి ఎకరా ఎన్ని ఎకరాలు చేస్తా అంటే దానికి తగిన మనుషులను మనం పిలుచుకోవాలా కూళ్ళు పది పన్నెండు వేలు కూళ్ళు వస్తాయి సేద్యం చేయాలా విత్తనాలు చల్లాలా సత్తవ పెట్టాలా నీళ్ళు మడవ తిప్పాలా పిచికారి కొట్టాలా కలుపులు తీయాలా ఉల్లిగడ్డలు పీకే దానికి కూలలో పిలుచుకోవాలా బండికెత్తుకొని తోలుకోవాలా తొంభై వేల రూపాయలు ఖర్చు వస్తుంది గుత్తకైతే లక్షా పదివేల రూపాయలు ఖర్చు వస్తుంది ఇంత డబ్బు ఒక పేద రైతు ఉదాహరణకు ఒక ఐదు ఎకరాల భూమి ఉంది ఒక ఐదు ఎకరాల భూమి ఒక రైతుకు ఎవరైనా సరే పుల్లయ్య అనే ఒక రైతుకు ఒక ఐదు ఎకరాలు ఉంది ఈ ఐదు ఎకరాలు అతను సాగు చేస్తే సొంత భూమి అనుకున్నాంలే సాగు చేస్తే ఐదు లక్షలు అవుతుందన్నా ఐదు లక్షలు ప్రజలకు చెప్తా ఉన్న ప్రభుత్వాన్ని చెప్తాను ఐదు లక్షలు లక్షలైతుంది ఈరోజు ఐదు లక్షల రూపాయలకు ఆ రైతు ఏం ఆశించుట్టాడు ఒక ఎకరా నాయకు బాగా పండితే నలభై నుంచి యాభై క్వింట్రాలు వస్తుంది నలభై నుంచి యాభై క్వింటాలు రావాలా వస్తుంది ఐదు ఎకరాలకు కనీసం రెండు వందల రెండు వందల యాభై క్వింటాలు రావాలా క్వింట్రాకు రెండు వేలు రెండు వేల ఐదు వందల ధర పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ధర పలికింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ రోజు మేము మద్దతు ధరియాల్సిన పరిస్థితి రాలే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మార్కెట్ ధర బాగున్నది పద్దెనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందలు ఇరవై మూడులో రెండు వేల నాలుగు వందలు పోయింది క్వింటా ఆ సొప్పులో రెండు వేల ఐదు వందల రూపాయలు క్వింటా వేసుకుంటే రెండు వందల యాభై క్వింటాలు అవుతుంది ఇది ఆశించి ఇది ఆశించి ఆయన సాగు చేస్తాడు కనీసం అంటే నేను ఒక ఎకరా మీద అరవై వేలో డెబ్బై వేలో యాభై వేలో సంపాదించుకుంటా ఐదు ఎకరాలు నేను సాగు చేసుకుంటే నాకు ఒక రెండు మూడు లక్షలు ఇంటికి డబ్బు వస్తుంది నాలుగు నెలలు నేను నా భార్య నా పిల్లలు కష్టపడితే గాలికి వానకు ఎండకు తిప్పలు పడితే అప్పో సప్పో తెచ్చి పెట్టుకున్నా నా నెల కల్లా నేను రెండు మూడు లక్షలు సంపాదించుకుంటాననే నమ్మకంతో ఆ రైతు సాగు చేస్తే ఈరోజు ఐదు ఎకరాలు సాగు చేసిన రైతు పరిస్థితి జీరో జీరో కొనేవాడు లేడు దరకత దేవుడు ఎరువు ఊరికిచ్చే తీసుకునేవాడు లేడు మరి మార్కెట్లో ధర లేనప్పుడు ఊరికిచ్చినా తీసుకునే పరిస్థితి లేనప్పుడు ఆ రైతును కాపాడాల్సిన బాధ్యత ఎవరిది ఈ ప్రభుత్వం అది కాదా ఈ దున్నపోతు నిద్ర నిద్రపోతూ ఉండే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాదా ఆ బాధ్యత దున్నపోతు మీద వాన గురిసినట్టుండల్లు రైతులు తీసుకుపోయి మన వీడియోలో చూసినాం దువ్వూరు మండలంలో ఒక రైతు కొనక కొంటామని చెప్పి వర్షం పడింది ఉల్లిగడ్డలు తరంగా అని చెప్పి ఆ వ్యాపారసుడు ఎనికిపోతే ఆ ఉల్లిగడ్డలు ఇంటికి తెచ్చుకోలేక అవమానమవుతుందని చెప్పి కాలంలో వేసినాడు వంకలో వీడియో ఉంది అందరం చూసినాం ఎగనెత్తినాడు ట్రాక్టర్ను ఇంకొక రైతు సోమయ్యని ఈయన సాధ్యం కాక చిన్నపట్నం చెన్నై మార్కెట్కి వదిలేడు అంతా చేస్తే ఈయన తీసుకుపోవడానికి పండించడానికి పంట పెట్టి తెచ్చిపెట్టు తీసుకుపోయి తోలిచ్చి అంతా అమ్మితే ఆయన చేతికి వచ్చినది పదివేలు తొమ్మిది వేలు లక్ష రూపాయలు రావాల్సిన చోట పదివేలు వచ్చింది ఆరు వేలు వచ్చింది కొంతమంది రైతులైతే బాధ కలిగి ఐదు వేలు ఆరు వేలు అదే చెన్నైలో అడుకుండే వాళ్ళకి దానం చేసి వచ్చినారు ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతుల పక్షాన నిలబడి మద్దతు ధర ఇయాల్సిన బాధ్యత ఉంది కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ఉల్లిని కొనాల్సిన అవసరం ఉంది ఇదే మా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి ఉంటే ఈ జిల్లాలో కానీ కర్నూలు జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఈ రాష్ట్రంలో ఉల్లి పండించే రైతులు ఈ కష్టంలో ఉంటే కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి సరైనటువంటి మద్దతు ధరని కింటా కింతని ఇచ్చి రైతులను కాపాడిండు ఈ ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందనే పదం కూడా సరిపోదు మిత్రులారా ఉర్రువే పట్టించుకోలే కర్నూలు పోయి కర్నూలు ఎక్కువ ఉల్లి పండిస్తానని చెప్పి కర్నూలు పోయి మీకు క్వింటాకు పన్నెండు వందల రూపాయలు ఇస్తామని చెప్పింది ఈ రాష్ట్ర ప్రభుత్వం క్వింటాకు పన్నెండు వందల రూపాయలు కర్నూలు జిల్లాకు మాత్రమే మళ్ళా రెండు నాలుగు పోయిన తర్వాత ఆ క్వింటా పన్నెండు వందల రూపాయలు కూడా మీ దగ్గర కొనుగోలు చేసినా మేము తిరిగి అమ్ముకునే దానికి ఎవరు ముందుకు రావడం లేదు ఆరు వందల ఐదు వందలు కూడా అడగడం లేదు ప్రభుత్వానికి నష్టం వస్తుంది కాబట్టి హెక్టార్కి యాభై వేలు ఇస్తామన్నారు మళ్ళా ఊరికే ఇక్కడ బాగా గమనించాల ప్రజలు కొనుగోలు కేంద్రాల ద్వారా కింటాకు పన్నెండు వందలతో కొంటామని చెప్పిన ప్రభుత్వం కర్నూలు జిల్లా రైతులకు కొన్ని దినాల తర్వాత ఆ ఉల్లిగడ్డలు ఎవరు కొనేదానికి ముందుకు రాలే కాబట్టి మాకు నష్టం వస్తుంది ఇక్కడ అండర్లైన్ చేసుకోవాల్సింది ఏంటి మాకు నష్టం వస్తుంది ప్రభుత్వానికి నష్టం వస్తుంది కాబట్టి మేము కొనలేదని చెప్పి వాళ్ళే ఎన్నికిపోతే పెట్టుబడులు పెట్టి శ్రమ చేసిన భార్య బిడ్డ తల్లి తండ్రి అందరూ కూళ్ళు వాళ్ళే శ్రమ చేస్తే ఎండకు వానకు ఒక్క రూపాయి చేతికి రాకపోతే దాన్ని నష్టం ఏమనాలా ప్రభుత్వం వ్యాపారం చేస్తాదా నష్టం వస్తుందని రైతులను సంరక్షించే క్రమంలో వ్యాపారం చేయకూడదు అందుకే ధరలకర స్థిరీకరణ ఉండాలా ఒక నిధిని పెట్టుకోవాలా ఆ పన్నెండు వందల రూపాయలు కూడా మళ్ళీ ఇవ్వమని చెప్పి కర్నూల్లో ఎక్కవారు యాభై వేలు ఇస్తాము ఊరికి అన్నారు రెండున్నర ఎకరా ఎక్కవరకు రెండున్నర ఎకరా అంటే యాభై వేలు ఇరవై వేలు ఎకరాకు ఎకరాకు ఇరవై వేలు రూపాయలు ఇస్తాము మీరు ఏడన్నా అమ్ముకోండి అన్నారు అదేనా కాలబెట్టండి సోమి అన్నారు వాళ్ళు సత్యనోని పెళ్ళికి వచ్చిందే కట్టం రా అని చెప్పి ఈ ప్రభుత్వం తెలుసు కాబట్టి ఇప్పటికీలే ఇప్పటికి ఈ క్రాప్ చేయలే సంబంధించిన వ్యవసాయ అధికారులు పంపించి ఈ క్రాఫ్ చేయలే ఇప్పటికీ ఎవరెవరు ఎన్ని ఎకరాలు ఉల్లి పండించినారు అని చెప్పి లిస్ట్ తీసుకుంటేనే కదా నువ్వు ఇరవై వేలు ఇలాల్సినది ఇప్పటికి ఈ క్రాఫ్ చేయలే దారుణమైన విషయం ఏంటంటే ఈ చర్చంతా కర్నూలు జిల్లాలోనే కనీసం ఇయ్యకపోయినా అహనాపల్లెటలోనో ఇంకో సినిమాలోనో కోటా శ్రీనివాసరావు కోడి ఆలాడ తీసి కోడి మాంసం అని చెప్పి బామార్ పెడతారు చూడు చూస్తా అని చెప్పి అట్లా కర్నూలు జిల్లా ఉల్లిగడ ఉల్లిగడ్డ పండించిన రైతులకు కనీసం ఇస్తానని చెప్పి ఒక అరగంటన్నా సంతోషాన్ని కలిగించినాడు మీ దూమ్ దగల కడప జిల్లా రైతులకు ఆ అరగంట సంతోషాన్ని కూడా కల్పించలే మీరు ఏమంత వివక్షత అబద్ధం చెప్పేదానికి మోసం చేసేదానికిలో కూడా అరగంట తృప్తి కూడా మేము ఓర్చుకోలేదా కడప జిల్లా రైతులు ఏమ వివక్షత ఇక్కడ పండించే వాళ్ళు రైతులు కాదా ఇక్కడ పండించినది ఉల్లి కాదా ఇప్పటికే మా ఎంపీ గారు మా రఘురామరెడ్డి అయ్య గారు మాజీ ఎమ్మెల్యే కలెక్టర్ని కలిసి వినతి పత్రం ఇచ్చినారు ఉల్లి సాగు చేసిన రైతులను కాపాడమని చెప్పి సీమ గుట్టినట్టు లేదు కలెక్టర్ కానీ కలెక్టర్ ద్వారా ప్రభుత్వానికి కానీ ఈరోజు ఐదు ఎకరాలు మూడు ఎకరాలు రెండు ఎకరాలు సాగు చేసిన ఈ ఉల్లి రైతులు ఏ బాయిలో దుక్కాలా వీళ్ళంతా పేదవాళ్ళు పేద రైతులు ఏ బాయిలో దుకాలా ఇల్లు నీళ్ళు లేని బాయిలో దుకాాలనా నీళ్ళు బాయిలో దుకాలనా మీ పుణ్యానా ఒక్క రైతు ఉల్లిని సాగు చేసి చేతికి పంట వచ్చి డబ్బు వస్తుందనే క్రమంలో ఒక్క రూపాయి లెక్క రాకపోతే ఆ పంటను తీసుకుపోయి కాలువల్లోనూ బాయిలలోనూ రోడ్ల మీదను పారేసే పరిస్థితికి వస్తే ఆ ఇంట్లో ఆ రోజు ఆ భార్య ఆ భర్త తన పిల్లలను చూసుకొని మాట్లాడుకునే మాటలు వారి హృదయం ఘోషించే విధానం ఎట్టుంటుంది ఎట్టుంటుంది చంద్రబాబు నాయుడు నీకు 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 అసలు హృదయమే లేదు నీ హృదయం కాదు నీకు ఆత్మే లేదు ఆత్మ లేని వ్యక్తివి నువ్వు నీ హృదయమేం ఘోషిస్తాది ఆత్మ ఉంటే కదా అది బాధపడడానికి ఘోషించడానికి నీకు ఆత్మీయ లేదు అంటే నేను ఏం చేస్తారు వాళ్ళు కష్టం చేసిన రైతుకు పంట పండించిన తర్వాత పెట్టుబడి పెట్టాలా పెట్టుబడి పెట్టుబడికి అప్పు చేయాలా భార్య భర్త పిల్లలు శ్రమ చేయాలా గాలికి ఎండకు వానకు శ్రమ చేయాలా ఇవన్నీ ఓడ్చుకున్న తర్వాత వారికి వచ్చేది ఆదాయం ఏంటంటే వారికి వచ్చే ఆదాయం అప్పు అవమానం ఆత్మహత్య ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రైతుకు వస్తా ఏందంటే తన కష్టానికి ప్రతిఫలంగా ఆదాయం ఏందంటే కదా అప్పు వస్తుంది అవమానాలు వస్తాయి అప్పులు కట్టలేక చివరికి ఆత్మహత్యలు వస్తాయి అందుకే ఉల్లి సాగు చేసిన రైతులకు నేడు ఉరే గతి ఎవరు పరమేశ్వరుడే కాపాడాలి ఈరోజు వాళ్ళను ఈ రాష్ట్ర కాపాడే నాదుడే లేడు పరమేశ్వరుడే కాపాడాల నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా మీరు తక్షణమే మార్కెట్లో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేయాలా క్వింటాకు పన్నెండు వందల రూపాయలు ఇస్తామని చెప్పిన మాట ప్రకారం అది గిట్టుబాటు కాదు హెక్టార్కు యాభై వేల రూపాయలు చెప్పినారు అంటే ఎకరాకి ఇరవై వేల రూపాయలు ఉచితం ఇస్తాము ఏడని అమ్ముకోండి అని చెప్పినారు అది కూడా గిట్టుబాటు కాదు మీరు హెక్టార్కు లక్ష రూపాయలు ఇవ్వాల ఒక హెక్టార్కు లక్ష రూపాయలు ఇవ్వాల పంట ఏడన్నా మీరు అమ్ముకోండి అని చెప్తే కనీసం వాళ్లకు నలభై వేల రూపాయలు వస్తుంది తొంభై వేల రూపాయలు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టికి నలభై నలభై వేలు వస్తే ఫార్టీ పర్సెంట్ వాడు ఆత్మహత్య చేసుకోకుండా నిలబడడానికి ఆ డబ్బు ఉపయోగపడుతుంది సుఖపడడానికి కాదు ఆత్మహత్య చేసుకోకుండా మరొక సంవత్సరం మళ్ళా వ్యవసాయం చేయడానికి ఆ రైతుకు ఉపయోగపడుతుంది కాబట్టి హెక్టార్కు లక్ష రూపాయలు మీరు కర్నూలు జిల్లాలో కానీ కడప జిల్లాలో కానీ ఎక్కడైనా సరే ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు లక్ష రూపాయలు మీరు ఇయ్యాలా డిమాండ్ చేస్తూ ఉన్నాం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్తున్నాం రైతులను సంరక్షించాలని చెప్తున్నాం ఈ రైతునే మీరు సంరక్షించలేకపోతే ఈ దేశమే సర్వనాశనం అయిపోతుంది మనకు అన్నమే లేకుండా పోతుంది అన్నం పెట్టే రైతులని మీరు సంరక్షించలేకపోతే పుట్టగతులు ఉండవు ఈ ప్రభుత్వానికి పార్టీకి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తాం ఈ ప్రభుత్వం మా మాటలు లెక్క చేయకపోతే ఈ ప్రభుత్వం మా మాటలు లెక్క చేయకపోతే మరొక రోజు మరొక రెండు రోజులు మూడు రోజులు మీకు సమయం ఇస్తా ఉన్నాం మీరు ఆలోచించుకొని సరైనటువంటి నిర్ణయం తీసుకొని సానుకూలంగా ఈ ప్రభుత్వం స్పందించి కడప జిల్లాలోని ఉల్లి సాగు చేసిన రైతులకు హెక్టార్కు లక్ష రూపాయలు చొప్పున మీరు ఇవ్వగలిగితే సంతోషం స్వాగతిస్తాం మీ నిర్ణయాన్ని మీకు ధన్యవాదాలు చెప్తాం మీరు చేయలేని పక్షం వస్తే తప్పనిసరిగా మేము పోరాటానికి దిగాల్సి వస్తుంది శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడానికి వస్తుంది ఓ రైతు బిడ్డగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా నాయకునిగా ఈ కడప జిల్లాలో పుట్టిన బిడ్డగా మాకు అత్యంత బాధ్యత ఉంది రైతులను సంరక్షించడం మీరు కనుక మా డిమాండ్ను మా డిమాండ్ కాదు అది రైతుల యొక్క డిమాండ్ అది రైతుల యొక్క డిమాండ్ను మా డిమాండ్గా భుజానికి ఎత్తుకుంటున్నాం మేము ఆ డిమాండ్ను కానీ మీరు నెరవేర్చకపోతే కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా కడప జిల్లా కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా నలభై ఎనిమిది గంటల పాటు నిరాహార దీక్ష చేస్తా ఏ ఆహారం తీసుకోకుండా అక్కడే పనుకుంటాం అక్కడే ఉంటాం మా నిరసనని ఈ ప్రభుత్వానికి తెలియజేస్తాం మీరు అప్పటికీ దారికి రాకపోతే నలభై ఎనిమిది గంటల తర్వాత మేము నిరాహార దీక్ష చేసిన తర్వాత కూడా మీరు దావుకు రాకపోతే దున్నపోతు మీద వాన గురిసినట్టు మీరు ఉంటే చెవుటోని మీద శంకు వదిలినట్టు మా మాటలు మీకు వినపడకపోతే వదిలేస్తామని మాత్రం కూటమి ప్రభుత్వం అనుకోవద్దు తర్వాత కూడా మళ్ళా పోరాటం చేస్తాం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను కానీ నా వైఎస్ఆర్ కాంగ్రెస్ మా వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు కౌన్సిలర్లు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు సర్పంచ్లు వార్డు మెంబర్లు అన్ని రకాల పదవులు ప్రజాప్రతినిధులు కలిగిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంతో ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో విరాళాలు సేకరించడానికి భిక్షాటన చేస్తాం జోలబట్టి భిక్షాటన చేస్తాం మా దగ్గర నుంచే మొదలైతే అది విరాళం ఇవ్వడం భిక్షాటన చేస్తాం ఇంటింటికి తిరుగుతాం అంగడంగడికి తిరుగుతాం రైతుల యొక్క దుస్థితి దుస్థితికి కారణం ఈ ప్రభుత్వం అని గొంతెత్తి చెప్తాం రైతులు ఇంత దయనీయమైన పరిస్థితులు ఉండడానికి కారణం ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అని చెప్పి గొంతెత్తి ఇంటింటికి చెప్తాం దానం అడుగుతాం భిక్షం అడుగుతాం విరాళం అడుగుతాం సేకరిస్తాం మా చేతనైనంత ధనాన్ని సేకరించి కొద్దో గొప్ప ఉడతాభక్తిగా కొంతవరకైనా రైతుల యొక్క రుణాన్ని తీర్చుకునే దానికి ఆ డబ్బు తీసుకుపోయి పెద్దలు రఘురామున రెడ్డి చేతికి ఇచ్చి ఏ విధంగా వాళ్ళకి ఇవ్వాలనో వాళ్ళకి ఏ విధంగా సాయం చేయాలనో ఉన్నకాడికి అని చెప్పి రఘురాముని ద్వారానే నిర్ణయాన్ని చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి గట్టిగా హెచ్చరిక చేస్తూ మీ నిర్ణయం కోసం ఎదురు చూస్తాం